మైత్రేయి, విశ్వంబర, అపాల, గార్గి మరియు లోపాముద్ర అనువారు దీనిలో ప్రముఖులైన ప్రాచీన కాలం నాటి స్త్రీలు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ప్రముఖ మహిళా వేద పండితులు. జాతీయ విద్యా విధానం ఇరవై ఇరవై ప్రకారం అనువైన త్రిభాషా సూత్రానికి సంబంధించి క్రింది వాటిలో ఏది నిజం? మూడు భాషలలో రెండు భారతదేశానికి చెందినవిగా ఉండాలి. కిండర్ గార్డెన్ అనే పదాన్ని సృష్టించిన వారు ఫెడరిక్ ఫ్రోబెల్. ఉచిత మరియు నిర్బంధ విద్య కోసం పిల్లల హక్కుల చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాల నిర్వహణ కమిటీలను ఏర్పాటు చేయని అవసరం లేని పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు, అన్ఎయిడెడ్ పాఠశాలలు. సాధారణంగా ఈ దశ ముగిసేసరికి అబ్బాయిలు గరిష్ట ఎత్తుకు చేరుకుంటారు. కౌమార దశ. మొదట్లో ఒక పిల్లవాడు పురుషులందరినీ నాన్న అని, స్త్రీలందరినీ అమ్మ అని పిలుస్తూ ఆ తర్వాత తన తండ్రి మరియు తల్లికి మాత్రమే ఆ పదాలు ఉపయోగించడం ఈ వికాస సూత్రాన్ని సూచిస్తుంది. సాధారణ నుంచి నిర్దిష్టానికి. ఎరిక్సన్ ప్రకారం ఈ వయసులో వికాస సంక్షోభాన్ని పరీక్షించడం కోసం పిల్లల్లో శ్రమశీలత అనే భావం అభివృద్ధి చెందుతుంది ఆరు నుంచి పన్నెండు సంవత్సరాల వరకు. ఎబ్బింగాస్ ప్రకారం అభ్యసించినప్పటి నుంచి ఇరవై నాలుగు గంటల వరకు మరియు అభ్యసించిన ఇరవై నాలుగు గంటల తర్వాత జరిగే విస్మృతి రేటు వరుసగా ఎక్కువ మరియు తక్కువ. కింది వాటి నుండి వ్యక్తంతర భేదాన్ని సూచించే దానిని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ వన్ అభి అనే రెండు సంవత్సరాల బాలుడు తన టీచర్ నుంచి చాక్లెట్ తీసుకొని తన కజిన్ కొరకు మరొక చాక్లెట్ అడిగాడు. అతని వయసులో పిల్లలతో పోల్చినప్పుడు ఈ ప్రవర్తన చాలా అరుదుగా గమనించబడింది. ఇది వ్యక్తంతర భేదాన్ని సూచిస్తుంది. అభ్యసించడంలో ఐసీటీని ఉపయోగించడం వల్ల విద్యార్థుల్లో చదువు పట్ల ఆసక్తి ఏర్పడి సమర్థవంతమైన అభ్యసనానికి దారితీసింది. ఫలితంగా విద్యార్థులు భావనలు అభ్యసించడానికి మరికొన్ని ఐసీటీ సాధనలు ఉపయోగించడం ప్రారంభించారు. విద్యార్థుల ఈ చర్యను సూచించే అభ్యసన నియమం ఫలిత నియమం. ఈ పంచవర్ష ప్రణాళిక కాలంలో మొదటిసారిగా ఐఏఎస్ఈలు మరియు సిటిఈలను స్థాపించబడ్డాయి. ఏడవ పంచవర్ష ప్రణాళిక. కింది వాటిలో చర్యాత్మక పరిశోధన యొక్క ప్రతికూలత చాలా పరిమిత సాధారణీకరణ మరియు ప్రతిరూపం చేయడం చాలా కష్టం అనేది చర్యాత్మక పరిశోధన యొక్క ప్రతికూలత. ఎన్సిటిఈచే గుర్తించబడిన ఈ క్రింది ఉపాధ్యాయ విద్యా కార్యక్రమంలో ప్రస్తుతం రెగ్యులర్ మరియు దూర విధానంలో నిర్వహించబడుతున్న programme answer option three D El Ed. పంతొమ్మిది వందల తొంభై రెండులో రిహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా చట్టం అమలులోకి రాకముందు ఆర్సిఐ రిజిస్టర్ సొసైటీగా ఏర్పాటైన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరం. మొదటి పంచవర్ష ప్రణాళికలో జాతీయ కుటుంబ నియంత్రణ కార్యక్రమం ప్రారంభించినప్పుడు ప్రధాన దృష్టి ఈ విధానంపై ఉంది, క్లినికల్ అప్రోచ్.
National Commission for Protection of Child రైట్స్ను భారత ప్రభుత్వం దీని కింద ఏర్పాటు చేసింది. Answer option one Commission for Protection of Child Rights చట్టం రెండు వేల ఐదు కింద. క్రింది వాటిలో సాంస్కృతిక భేదాలకు సంబంధించిన ప్రాపంచీకరణ పర్యవసానాన్ని గుర్తించండి. సంస్కృతుల సజాతీకరణ. అంతర్గత శాంతి మరియు ప్రపంచ శాంతి మధ్య సంబంధం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ అంతర్గత శాంతి మరియు ప్రపంచ శాంతి పరస్పరంగా బలోపేతం చేసుకుంటాయి. సామాజిక స్వస్థతకి సంబంధించి క్రింది వాటిలో ఏది సరికాదు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ తక్కువ ఆత్మగౌరవం కలిగి ఉండడం. సంజ్ఞానాత్మక వాదంలో అభ్యసన ప్రక్రియల దృష్టి దేనిపై ఉంటుంది? అభ్యాసకులు కొత్త సమాచారం నుండి వారి సొంత అర్థాన్ని ఎలా నిర్మించుకుంటారు అనే దానిపైన సంజ్ఞానాత్మక వాదంలో అభ్యసన ప్రక్రియల దృష్టి ఉంటుంది. క్రింది వాటిలో ప్రాచీన భారతదేశంలోని విహారాలకు సంబంధించి అభివృద్ధి చేయబడిన విశ్వవిద్యాలయాన్ని గుర్తించండి. నలంద విశ్వవిద్యాలయం. భారత ప్రభుత్వం ఏ సంవత్సరంలో శిశు సంరక్షణ మరియు విద్యపై జాతీయ విధానాన్ని ఆమోదించింది? రెండు వేల పదమూడవ సంవత్సరం. ఏదైనా పనిని ప్రావీణ్యంతో బాగా చేయగల సామర్థ్యం నైపుణ్యం. క్రింది వాటిలో ఒకటి తరగతి గదిలోని విద్యార్థుల మధ్య లింగ సమానత్వానికి తోడ్పడదు. ఆన్సర్ ఆప్షన్ టూ అబ్బాయిలు మరియు అమ్మాయిలను వేరుగా కూర్చోబెట్టడం. ఏ ఒక్క బోధనా పద్ధతి విద్యార్థులందరికీ సరిపోదు. ఇది ఈ వికాస సూత్రం యొక్క విద్యా అనుప్రయుక్తం. వైయక్తిక భేదాలు. ఎరిక్సన్ ప్రకారం ఎలిమెంటరీ స్కూల్ స్టేజ్ పిల్లలు నూతన విద్య లేదా సామాజిక నైపుణ్యాలు నేర్చుకోవడంలో విఫలమయ్యారని భావిస్తే ఇతరులతో పోల్చినప్పుడు వారిలో ఇది ఏర్పడుతుంది. న్యూన్యత. నిర్మాణాత్మక అభ్యాస సిద్ధాంతాన్ని అమలు చేసే తరగతి గదికి సంబంధించి తప్పు స్టేట్మెంట్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ విద్యార్థులు నేర్చుకోవడానికి పూర్తిగా ఉపాధ్యాయులపై ఆధారపడతారు అనేది నిర్మాణాత్మక అభ్యసనానికి సంబంధించినది కాదు. పెరుగుదల అనే పదాన్ని పూర్తిగా ఈ అర్థంలో ఉపయోగిస్తారు. శారీరక. ఆరో తరగతికి చెందిన ఒక పిల్లవాడు గణిత సమస్యలను ఉపాధ్యాయుడు బోధించిన పద్ధతికి భిన్నంగా కొత్త పద్ధతిలో పరిష్కరించాడు. ఇక్కడ పిల్లవాడి ఆలోచన సృజనాత్మక ఆలోచన. ఇతరులకు సహాయం చేస్తున్న విద్యార్థి ప్రతిమను ఉపాధ్యాయుడు అభినందించాడు. ఇది గమనించిన మరో విద్యార్థి ఇతరులకు సహాయం చేసే అలవాటును పెంచుకున్నాడు. ఇది ఈ అభ్యాస సిద్ధాంతం అనుప్రయుక్తం. సాంఘిక అభ్యసనం. పాఠశాల మరియు భాగస్వామ్యాల అవసరాలకు అనుగుణంగా చొరవ తీసుకోవడానికి మరియు అవసరమైన వృత్తిపరమైన చర్యలు నిర్వహించడానికి ఉపాధ్యాయులకు ఉండే హక్కు ఉపాధ్యాయుల స్వయం ప్రతిపత్తి.
క్రింది వాటిని జతపరచండి. Answer option three Nishtha one point O elementary, Nishtha two point O secondary, Nishtha three point O foundational literacy and numeracy. National Curriculum Framework for School Education twenty twenty త్రీలో పేర్కొన్న నోయింగ్ త్రూ సర్కమ్స్టెన్షియల్ ఇంప్లికేషన్ అనేది? ఆన్సర్ ఆప్షన్ టూ అర్ధపట్టి. రిహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వీరికి అందించిన సేవలు నియంత్రిస్తుంది మరియు పర్యవేక్షిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ వైకల్యాలున్న వ్యక్తులు. వ్యక్తికి విలువలకు ప్రాథమిక మూలం కుటుంబం. పీజీ కోర్సులలో ఎంఓఓసిల ప్రస్తావనలో క్రింది స్టేట్మెంట్లను పరిగణించండి. స్టేట్మెంట్ ఏ, క్రెడిట్ స్కోర్ అంటే పీజీ ప్రోగ్రాంలో భాగంగా కనీసం ఒక సెమిస్టర్లో బోధించే కోర్సు. నాన్ క్రెడిట్ కోర్స్ ఏదైనా నిర్దిష్ట కరికులంలో భాగంగా ఉంటుంది మరియు దీని కాల వ్యవధి ఎల్లప్పుడూ ఎక్కువగా ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఏమాత్రం నిజం, బి అనేది తప్పు. ఎర్త్ సమ్మిట్ పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి ఉద్భవించినది. ఎజెండా ఇరవై ఒకటి. మొదటి ఐక్యరాజ్య సమితి జనాభా సమావేశం ఇక్కడ జరిగింది? రోమ్. ప్రపంచీకరణ లక్షణం కాని అంశాన్ని గుర్తించండి. ప్రపంచీకరణ అనేది ప్రధానంగా ఆర్థిక అంశాలతో ముడిపడి ఉన్న ఏకీకరణ యొక్క సామాజిక ప్రక్రియ. మనం మానసికంగా ఆరోగ్యవంతులు అని చెప్పినప్పుడు అది ఈ క్రింది అంశాల పరంగా ఆరోగ్యమని అర్థం. Answer option three A B C మాత్రమే. ఉద్వేగ, మానసిక, సాంఘిక సంక్షేమం మాత్రమే, ఆధ్యాత్మికం కాదు.